ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 25, 26 తేదీల్లో వీరికి ఏం జరగబోతుంది? ఇది కేవలం సాధారణ జ్యోతిష్యం కాదు. ఈ 2 రోజుల్లో మీకు విజయానికి తొలిమెట్టు కాబోతుంది. కాబట్టి వీరికి ఏం జరగబోతుంది, ఎలా జరగబోతుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. విశ్వం మీకిచ్చే ఊహించని వరాలు మీరు కోరుకున్నది జరిగేటట్లు మీకు చుట్టూ ఉన్న సానుకూల సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగ, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలకు స్త్రీ పురుష వశీకరణ గురూజీ వాసుదేవ్ వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును, పరిష్కారం దొరుకుతుంది. కుంభరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే కుంభరాశి వారికి వారి యొక్క రూపం కానీ, ప్రవర్తన, లక్షణాలు, అభిరుచులు, ఆరోగ్యం కానీ మొదలగు విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. వీరికి డ్రాయింగ్ మీద చాలా శ్రద్ధ ఉంటుంది. వీరు స్వంత వ్యాపారం చేయాలని అనుకుంటారు. ఎవరి కింద పని చేయాలని అనుకోరు. వీరు ఏకాంతంగా ఉండాలని అనుకుంటారు. ఎటువంటి సమస్యలకైనా వీరికి వీరే పరిష్కారం చూసుకుంటారు. అలాగే ప్రజలలో ఉండే దానికన్నా నేచర్ని ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు. నేచర్ అంటే వీరికి చాలా ఎక్కువ, వాటితోనే ఎక్కువగా మాట్లాడుతారు. ఈ విషయంలో ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఓర్పు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కొన్ని పార్టీలకు వీరు ఇష్టపడరు. ఈ రాశి వారి ముఖం చూస్తే గుండ్రంగా ఉంటుంది. చక్కటి అందం, సౌందర్యం కలిగి ఉంటుంది. కుంభరాశి వారు చాలా కష్టజీవులు. ఇంతవరకు కష్టానికి ఫలితం వచ్చే సమయం వచ్చింది. ఈ సమయంలో వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదృష్టం అనేది ఏ వైపు నుండి వచ్చేది తెలియదు. అలాగే ఈ రాశివారు శాంతంగా ఓపికతో ఉండాలి. ఎందుకంటే కోపంతో దూరం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు. ధైర్యంతో ఉంటారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది వచ్చినా ముందుకు వెళ్తారు. అయినా మీ చుట్టూ మీ శత్రువులు చాలామంది ఉన్నారు. వారు మీ నాశనం కోరుకొని చూడాలని అనుకుంటున్నారు. కానీ శత్రువుల కళ్ళు చెదిరేలా జీవితం చాలా బాగుంటుంది. అలాంటి విజయాలు పొందే అవకాశం వస్తుంది. కాబట్టి కుంభరాశి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జీవితం ఆనందంగా గడిచే సమయం వచ్చింది. అయితే ఈ గొప్ప సమయంలో కూడా మిమ్మల్ని కష్టాల్లోకి నెట్టేయాలని చాలామంది అనుకుంటున్నారు. శక్తివంతమైన కాలాన్ని ఎలా ఎదుర్కోవాలో ఆలోచించి అడుగు వేయండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగవు. అలాగే తొందరపడి మాటలు అనకండి. ఎందుకంటే మళ్ళీ తిరిగి చూసినప్పుడు మీ మాటలే వారికి సూదుల్లా గుచ్చుతాయి. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోండి, మాట జారుకోకండి. అయినా ఏదైనా అన్నట్లయితే ఈ రోజుల్లో కార్తీక మాసంలో పైన లేదా విష్ణు పైన భారం వేసి ఉండండి. దాని వలన వారికి ఏది చూయించాలో అదే చూపిస్తాడు ఆ భగవంతుడు. కానీ మీరు మాత్రం మాట పోగొట్టుకోకండి. కుంభరాశి వారి జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇది మీ జీవితాన్ని మార్చే రహస్యం కాబట్టి శ్రద్ధగా వినండి. జీవితంలో నిన్నటి వరకు నిలకడలేని పరిస్థితులు ఇప్పుడు దానిని తొలగొట్టి గొప్ప సంకల్పంతో శ్రమని ఎక్కువగా చేసి మీరు ముందుకు వెళ్ళండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జీవితం ఆనందంగా కొనసాగుతుంది. ఈ 2 రోజుల మార్పులు వింటే మీరు చాలా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి చిన్నప్పటి నుండే చాలా అవమానాలతో పెరిగారు. ఎందుకంటే వీరికి డబ్బు లేదని అందరూ చులకనగా చేశారు. కుంభరాశి వారు కాస్త అమాయకులుగా ఉంటారు. వీరిని వారంతా ఆడుకుంటారు. అలాగే సమాజంలో మీ బంధువుల్లో చాలామంది మిమ్మల్ని తేలికగా చూశారు, తక్కువగా చూశారు. వీరిని అవమానించిన ప్రతి మాట గుర్తుపెట్టుకొని వీరు భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలని అనుకుంటారు. మీ మనసులో గుచ్చుకున్న కత్తుల్లాంటి మాటలు ఇప్పుడు గుర్తుకు వచ్చి వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా ఖచ్చితంగా ఎలాంటి కష్టమైనా వీరు భరించడానికి సిద్ధంగా ఉంటారు. ఇప్పటి వరకు వీరి జీవితం ఒక అగ్నిగుండంలా ఉండిపోయింది. ఎందుకంటే వీరు చాలా న్యాయంగా ఉంటారు, అమాయకులుగా ఉంటారు. కాబట్టి వీరిని ఎవ్వరూ పట్టించుకోకుండా ఉంటారు. కానీ ఇప్పుడు వీరికి సమయం వచ్చింది. ధనపరంగా లాభాలు వస్తాయి. జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. సమాజం ఇంకా మీ పాత జీవితంలానే చూస్తున్నారు. కానీ మీ జీవితం ఎంతో మార్పులు వస్తుంది. జీవితంలో అనుకోని మార్పుల వలన ఎంతో ఎత్తుకు వెళ్తారు. ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఎలాంటి రంగంలో ఉన్నవారైనా ఎలాంటి మీలో ఉన్న అపారమైన శక్తి ఇప్పుడు దాగి ఉంది. అది ఇప్పుడు బయటకు వచ్చే సమయం వచ్చింది. అలాగే ఈ రాశి వారికి ఈ 2 రోజుల్లో బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి. దానివల్ల మీకు సమాజంలో పేరు కూడా మంచి పేరు వస్తుంది. అంటే నిజాయితీకి మారు పేరు అనే సమాజంలో పేరు వస్తుంది. కాబట్టి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది, మంచి పేరు వస్తుంది. అదేవిధంగా ఏదైనా బాధలో ఉన్నట్లయితే వీరు ఓదార్చడానికి ముందుకు వెళ్తారు. వీలైనంత వరకు సహాయం చేస్తారు. కుటుంబం కోసం ఎద్దులా కష్టపడతారు. కానీ గుర్తింపు కాస్త లేటుగా వస్తుంది. 3 కాలాలు శ్రమిస్తూనే వచ్చారు. కానీ కేవలం వారి సొంత అవసరాలకు మాత్రమే మిమ్మల్ని వాడుకున్నారు. ఇక నుండి మీరు మీకోసం బ్రతకండి.
సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని ఆలోచనలు వస్తాయి. దాని వలన కానీ ఏ రంగంలో ఉన్నవారైనా మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు. రాశి వారికి ఏలినాటి శని కాస్త తగ్గబోతుంది. దాని వలన శనీశ్వరుడు మీకు మంచి చేసి వెళ్తాడు. కాబట్టి మీరు ఏది అనుకున్నా అది ఖచ్చితంగా ఫలిస్తుంది, విజయం సాధిస్తారు. కుంభరాశి వారు మీ విజయాన్ని మీరే ఆపేస్తున్నారు. ఏదైనా ఆలోచించి కుటుంబం కోసం ఆలోచించి ఆగిపోతున్నారు. కుటుంబంలో కాస్త శత్రువులు ఎక్కువగా ఉన్నారు. మీకు శత్రువులు ఎక్కువగా ఉండడంతో మీ చుట్టూ ఉన్న నెగిటివ్ అంతా పాజిటివ్గా మారేలా చూసుకోండి. కుంభరాశి వారికి సంతోషం, ప్రశాంతత ఉండాలంటే అనవసర ఖర్చులు తగ్గించుకోండి. దాని వలన కాస్త ఇబ్బందులు తగ్గిపోతాయి. అలాగే తప్పుడు అభిప్రాయాలను నివారించండి. దానివల్ల మనసు ప్రశాంతంగా ఉండగలుగుతుంది. వారికి ముఖ్యంగా ఈ 2 రోజుల్లో చేయవలసిన పరిహారాలు ఏమిటంటే, మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు గజస్తంభం ముందర దీపం వెలిగించండి. లేదా ఆవు పాలతో కానీ ఆవు నెయ్యితో కానీ అభిషేకం చేయించండి. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. సంతానం కాని వారికి ఈ సమయం సంతానం అయ్యే అవకాశం వస్తుంది. అలాగే మీ రాజ్యాధిపతి అయిన శనీశ్వరుడికి శనివారం రోజున నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. నవగ్రహాలలో పూజ చేసేటప్పుడు మీరు చేతులు జోడించి పెట్టకుండా వెనక్కి చేతులు పెట్టి నమస్కరించుకోండి. దాని వలన మీకున్న శని దోషాలన్నీ మొత్తం తొలగిపోతాయి. అలాగే శని దోషాల తీవ్రత తగ్గడానికి రావి చెట్టు కింద నువ్వుల నూనె దీపం వెలిగించండి. దాని వలన కొన్ని ఇబ్బందులు తొలగిపోయి మీరు ఏది చేసినా విజయం సాధించేటట్లు జరుగుతుంది.